కాకతీయ యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు కార్యదర్శి బి సురేష్ లాల్ గారితో ప్రత్యేక ఇంటర్యూ.
మనం ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీ ఆఫీస్లో ఉన్నాం. కొన్ని విషయాలు స్పోర్ట్స్ పైన ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, వాళ్ళకు తగిన ప్రోత్సాహం ఎలా ఉంది అనేది మనం ఆఫీస్లో ఉన్నాం. స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీ ఆఫీస్లో ప్రస్తుతం సెక్రటరీ ఈ సురేష్ లాల్ గారు ఉన్నారు. వారిని కొన్ని ప్రశ్నలు న్యూస్ 9 టీవీ అడగబోతుంది. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మీరు ఎప్పుడు నియమితులైనారు?
నేను యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డులో 2018లో నేను రావడం జరిగింది. ఇక్కడ యూనివర్సిటీ అథారిటీస్ నాకు ఇక్కడ ఈ అసైన్మెంట్ ఇచ్చారు, దీన్ని చూడమని చెప్పేసి. సో 2018లో నేను రావడం జరిగింది. 2018లో నేను వచ్చిన తర్వాత స్పోర్ట్స్ బోర్డులో ప్లేయర్ సెంట్రిక్ అంశాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. కాబట్టి ప్లేయర్స్కి ఏ ఏ వసతులు కావాలి, వాళ్ళకి ఎట్లా ఉంటే బాగుంటుంది, హాస్టల్లో ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా లేవా, దాని తర్వాత ఎట్ ఏ టైం ఒక 10 గేమ్స్ స్టార్ట్ అయితే మేము హాస్టల్లో వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వగలుగుతాం లేదా అని చెప్పేసి మా దగ్గర కాకతీయ యూనివర్సిటీలో మెన్కు సపరేట్ హాస్టల్ ఉంది, ఉమెన్కు సపరేట్ హాస్టల్ ఉంది. మాకు 2 హాస్టల్స్ బిల్డింగ్ ఉన్నాయి. దాని తర్వాత చక్కటి ఇది ఇండోర్ స్టేడియం, మాకు స్టేడియం కూడా మాకు ఇక్కడ ఉంది. అదేవిధంగా తర్వాత జిమ్ సెంటర్ కూడా ఉంది మాకు. తర్వాత చాలా మీకు వరంగల్ జిల్లాలో ఎక్కడ లేని మా దగ్గర ఇక్కడ ఒక గ్రౌండ్ ఉంది మా దగ్గర. దాదాపుగా ఆ గ్రౌండ్ యొక్క ప్రత్యేకత గురించి చెప్పాలంటే మీకు భారీ వర్షం పడ్డ తర్వాత ఒక అర్ధగంట తర్వాత మీరు ఎవరైనా ఆ ట్రాక్ మీద రన్నింగ్ చేసుకోవచ్చు, అంత బాగా నిర్మించినటువంటి ట్రాక్ ఉంది. దాని తర్వాత మొత్తం స్పోర్ట్స్ బోర్డు కింద మాకు ఒక 100 ఎకరాలు ఉంది. 100 ఎకరాల మాకు ఆట స్థలం ఉంది. కాబట్టి ఏ గేమ్నైనా మేము చాలా ఈజీగా అవలీలగా మేము ఆర్గనైజ్ చేసేటటువంటి సామర్థ్యాలు ఉన్నటువంటి పీడీలు ఉన్నారు. దాని తర్వాత సిబ్బంది ఉంది. తర్వాత యూనివర్సిటీ అధికారులు ప్రతిసారి మాకు ప్రోత్సహించి ముందుకు నడిపించేటటువంటి వ్యవస్థ ఏర్పాట్లు అన్నీ కూడా స్పోర్ట్స్ బోర్డు కాకతీయ విశ్వవిద్యాలయానికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు యూత్ గేమ్స్ అవుతుంది సార్, ఖేలో ఇండియా. అసలు మన లాస్ట్ ఇయర్ ఒరిస్సాలో జరిగినాయి. ఇప్పుడు మన దగ్గర నుండి ఏమైనా టీమ్స్ పంపించారా?
లాస్ట్ టైం మాకు ఒరిస్సాలో పోయిన టీంలో మా దగ్గర నుండి ఆర్చరీకి ఒక అబ్బాయికి మాకు అవకాశం వచ్చింది. ఆర్చరీ అబ్బాయి దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆయన బ్రాంజ్ మెడల్ వరకు రీచ్ అయ్యారు. దాని తర్వాత అదే అబ్బాయిని ఇంటర్నేషనల్ ఆర్చరీ టోర్నమెంట్ కూడా మేము ప్రపోజల్ పంపించాం. కాకపోతే ఆ అబ్బాయి దగ్గర పాస్పోర్ట్ టైంకు రాకపోవడం వల్ల ఆయన పోలేకపోయారు. కాబట్టి ఆర్చర్లో ఖేలో ఇండియాకు మేము పంపించవలసి వచ్చింది. అదేవిధంగా మనం చూసినట్టయితే గౌహతిలో జరిగినటువంటి ఖేలో ఇండియా ఏదైతే ఉందో దాని నుండి మా దగ్గర నుండి జిమ్నాస్టిక్ నుండి కూడా ఒక అబ్బాయి పార్టిసిపేట్ అయ్యాడు. కాబట్టి వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు చాలా చక్కటి ఖేలో ఇండియా టోర్నమెంట్లో వాళ్ళు ప్రదర్శన చేశారు. కాకతీయ విశ్వవిద్యాలయానికి మంచి పేరు రావడానికి వాళ్ళ శాయశక్తులు వాళ్ళు కృషి చేశారని నేను తెలియజేస్తున్నాను.
ఇంకొకటి, ఇప్పుడు మనకు ఈ నార్త్ సైడు ఏవైతే మెడల్ విన్నర్స్ ఉంటారో ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళకు ప్రైజ్ మనీ అనేది వాళ్ళు కేటాయిస్తున్నారు సార్. మనకేమైనా మన యూనివర్సిటీ నుండి ఏమన్నా
కాకతీయ విశ్వవిద్యాలయంలో కూడా అది మేము ఆ పిల్లల్ని, ప్లేయర్స్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళకు ప్రైజ్ మనీ కింద వాళ్ళకు ఉంది. ఆల్రెడీ 5,000 వాళ్ళకి పెట్టారు. దాని తర్వాత దాన్ని మేము 10,000కి యూనివర్సిటీ అధికారులను మేము ఒప్పించాము, వాళ్ళకి 10,000 ఇస్తే బాగుంటుందని చెప్పేసి. కాకపోతే ఈ ఇయర్ అది ఇంకా అమల్లోకి రాలేదు. ఎందుకంటే ఈ ఇయర్ మీరు చూస్తున్నారు కదా, కరోనా సంక్షోభంలో ఉంది మొత్తం ప్రపంచవ్యాప్తంగా. దాంట్లో భాగంగానే ఇవాళ తెలంగాణ, దాని తర్వాత కాకతీయ విశ్వవిద్యాలయం ఉంది కాబట్టి ఇంకా దానికి అది పూర్తిగా అది ఇంకా అమలు పరచలేక మేము పోయాం ఈసారి కరోనా సంక్షోభంతో. కాబట్టి ఇక్కడ కూడా కాకతీయ విశ్వవిద్యాలయం కూడా వాళ్ళకు ప్రోత్సాహాలు అందిస్తుంది. 200 పే చేస్తాం. అదేవిధంగా అక్కడ వాళ్ళు ఏదైతే సౌత్ జోన్ కానీ లేకుంటే ఆల్ ఇండియా టోర్నమెంట్ పోయే రోజుల్లో కూడా 200 వాళ్ళకు మళ్ళీ తిరిగి వచ్చే రోజు వరకు వాళ్ళకు కాకతీయ విశ్వవిద్యాలయం స్పోర్ట్స్ బోర్డు వాళ్ళకు పే చేస్తూ ఉంది. అదేవిధంగా పీడీలకు సంబంధించినటువంటి టీఏడిఏని కూడా కాకతీయ విశ్వవిద్యాలయం స్పోర్ట్స్ బోర్డే భరిస్తూ ఉంది.
సెలక్షన్ ప్రాసెస్ మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారుల గురించి చెప్పండి సార్.
మేము సెలక్షన్ ప్రాసెస్ని ఒక కమిటీ, సబ్ కమిటీ ఫామ్ అవుతుంది. సబ్ కమిటీ ఫామ్ అయ్యి ప్రతి గేమ్కి ఒక ఐదుగురు పీడీలను సెలెక్టర్స్గా మేము కాకతీయ విశ్వవిద్యాలయం నియమిస్తుంది. ఆ ఐదుగురు పీడీలు వాళ్ళ యొక్క గేమ్ యొక్క పర్ఫార్మెన్స్ను చూసి, వాళ్ళ స్కిల్ను చూసి, ఏ అమ్మాయి, ఏ అబ్బాయి ఏ కార్నర్లో బాగా ఆడుతున్నారు, మిడిల్లో ఎవరు బాగా ఆడుతున్నారనే అంశాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని సెలక్షన్ని చాలా ట్రాన్స్పరెంట్గా, అకౌంటబిలిటీగా మేము నిర్వహిస్తున్నాం. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఎవరు సెలెక్ట్ కాలేదు, ఎవరు సెలెక్ట్ కాలేదు, ఎవరు సెలెక్ట్ అయ్యారనేది పిల్లలందరినీ కూడా నిల్చోబెట్టి మేము అక్కడ గ్రౌండ్లోనే డిక్లేర్ చేస్తున్నాం. దాని ద్వారా ఏమవుతుందంటే అకౌంటబిలిటీ పెరుగుతుంది. దాంతోనే ఇంకేమవుతుందంటే వాళ్ళలో పారదర్శకత పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే పిల్లలకి వాళ్ళను సైకాలజికల్గా వాళ్ళు ట్రైన్ చేసి ముందుకు పోయి వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని బాగా వాడుకొని ఇవాళ గేమ్స్లో వాళ్ళు మంచి కాకతీయ విశ్వవిద్యాలయానికి మంచి పేరు తెచ్చుకోవడానికి, అదేవిధంగా వాళ్ళ కాలేజీ కూడా మంచి పేరు తెచ్చుకోవడానికి అన్ని విధాలుగా ఇవాళ యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు దోహదపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.